అయ్యో దాసన్న, ఆయన మళ్ళీ వచ్చిండు. మమ్మల్ని కాపాడనీకి ఎవరు లేరా చెప్పన్నా? మాతో పెట్టుకుంటే మడతడుద్ది మాస్టరు, మా దారికి అడ్డొస్తే అయిపోతావు పాగలు.
ఏం మాస్టర్, అప్పటి నుంచి తాడైపోయి చూస్తున్నావు, ఉయ్యాలు ఊగుతావా ఏంటి?
అదేం పాట అది? ఏదో ఉంది.
చిట్టి స్టోరీ.
ఏయ్ చిచి, చిట్టి కాదురా, sad story.
Let me tell a sad story. Umani kamani samani soy soy. Chill maro babi. Chill maro babi.
ఏ మాస్టర్,
చిల్ మారో బాబీ.
పెద్దోళ్ళ సంధి చిన్నోళ్ళ దాకా దినమంతా మత్తులోనే ఉంటుండ్రు. గా మత్తులో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుస్తలేదు.
ఇద్దరి మీద మస్తు క్రిమినల్ కేసులున్నాయి. ఇద్దరికిద్దరు కేడీ నా కొడుకులు.
చచ్చిన వాళ్ళు ఇద్దరు ఫుల్ పటాస్ మీద ఉండుంటారు సార్. వాళ్ళు ఇంటికి లొంగరు, మన రూల్స్ కి లొంగరు. వాళ్ళకి తోచిందే చేయాలనుకునే పొగరబోతులు సార్.
అంతెందుకు సార్, 10-12 ఏళ్లకే రోగాలు తెచ్చుకున్న వాళ్ళు లోపల ఉన్నారు. అందరూ మంతుకి బానిసలే.
ఎవరు సార్ అంది చెడు అలవాట్లున్నాయి అని? ఇద్దరు బంగారం లాంటి పిల్లలు.
చనిపోయిన ఇద్దరు పిల్లలు నాకు తెలిసిన ఒక అమ్మాయికి కాల్ చేసి మాట్లాడారు.
చారు గురించేగా అంటున్నారు?
అవును, చారు గురించే.
చారు ఎవరో తెలుసు, ఆ ఇద్దరు పిల్లల్ని ఎవరు చంపారో కూడా తెలుసు.
మేము మస్తు ట్రై చేసినాం, కానీ ఆ మత్తు పదార్థాలు లోపలికి రాకుండా ఆపలేకపోయినాం.
ఈ మత్తు పదార్థాలన్నీ మిమ్మల్ని దాటి లోపలికి ఎలా వస్తున్నాయి సార్?
<laughs> అరే గాళ్ళకి మస్తు దారులున్నాయి లోపలికి దానికి.
వార్డెన్ల సాయం లేకుండా ఇక్కడ లోపలికి ఏదీ రాదు సార్.
లోపల ఉన్న పిల్లల మీద చేసుకోకూడదని రూల్ బుక్ లో క్లియర్ గా ఉంది. ఆ ధైర్యంతోనే వాళ్ళు తెగరెచ్చిపోతున్నారు. ఎదుటి వాళ్ళ భయమే వీళ్ళ బలం అనుకుని చెలరేగే బెవర్ చదువులు. పాపం భవానికి బానిసలుగా చస్తూ బతుకుతున్నారు.
భవానీ ఎవరు?
మృగం.
భవన్ గాడెవడువా?
ఆ పేరుతో ఎవరు లేరే.
సార్ ఊకే క్వశ్చన్లు వేసి పరేషాన్ చేయకుండ్రి. మీ పనేందో చూసుకుంటే మంచిగుంటది. సమజైందా? నేను పోతా సార్, చల్లడు.
ఇంతకుముందు వీళ్ళని మార్చాలని వచ్చిన వాళ్ళు పెళ్ళాం పిల్లల గురించి ఆలోచించి ప్రాణ భయంతో ఇక్కడి నుంచి పారిపోయి ఉండొచ్చు. కానీ నా కథ వేరు. నాకెవరూ లేరు సార్. ఆ ఇద్దరు పిల్లలు నా కళ్ళ ముందు శవాలుగా వేలాటం చూసినప్పుడు ఆ కళ్ళు నాలుక చచ్చిపోయాను సార్.
చూడండి, మీరు సాయం చేస్తానంటే మొత్తం అంతా మార్చి చూపిస్తాను. దానికోసం నా ప్రాణం పోయినా నాకు వెంట్రుకతో సమానం సార్.
ఇలా చూడండి మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కి కట్టుబడి చట్ట ప్రకారం ఏం చేసినా సరే మీ వెనుక నేనుంటాను సార్.
చూపిస్తాను.
గురుమూర్తి చనిపోయినప్పటి నుంచి ఆ పోస్టుకు పోటీ చేయడానికి అందరూ భయపడుతున్నారు. జిల్లా అధ్యక్షుడితో మాట్లాడాను. ఇంకో 2 రోజుల్లో నువ్వు పోటీ లేకుండా గెలిచావని ప్రకటిస్తారు.
ఇట్రా, ఏం చెప్పు
అన్నా. దీని అంతటి కారణం ఇదేనట. కేసు పెట్టింది కూడా ఇదేనట. ఇప్పుడే మన కుర్రోళ్ళు ఫోటో పంపించారు. దీన్ని ఏం చేద్దామని.
ఏరా, ఓ పోరిని మేనేజ్ చేయలేరా? పురోహితుని పిలిచి లగ్గం పెట్టించు పరా.
భవానీ, అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకెవడైనా పదవికి వచ్చినా నువ్వు చెప్పినట్టే వినాలి. అలాంటప్పుడు నీకెందుకు ఈ పదవి పిచ్చి?
చంపడం వల్ల వచ్చే భయం కొన్నాళ్లే ఉంటుంది. అదే పదవి అధికారం ఉంటే ఆ భయం జీవితాంతం ఉంటుంది కదా. దీని తర్వాత రాజకీయాల్లో పోతా. అక్కడికి పోనీకి ఎంతమందిని చంపాలో తెలియట్లే.
అర్థం కాలేదు భవానీ.
పాపపుణ్యాలు పిల్లలు మోస్తారు.
ఏం మాస్టర్, కొత్త పెళ్లి కొడుకులా వచ్చావు? అవు బాబా, గెట్టపే మారిపోయింది కదా. మాస్టర్ పాఠాలు చెప్పనీకి వచ్చిండేమో. అవును, ఈయనకి షాదీ అయి ఉంటుందా?
ఒకవేళ షాదీ అయ్యుండి పెళ్ళం కత్తిలా ఉంటే సూపర్ కదరా బావా.
అందరూ ముందు హైట్ వైజ్ నుంచోండి. అంటే పొట్టిగా ఉన్నోళ్ళు ముందుకి, పొడుగ్గా ఉన్నోళ్ళు వెనక్కి. Come on fast.
గడ్డం గీసుకొచ్చి గదమాయిస్తే భయపడతాం అనుకున్నావు. పని చూసుకొని పో మాస్టర్.
రే, కొంచెమైనా భయపడినట్టు నటించండి రా, పాపం రా మాస్టర్.
ఇంకొకసారి చెప్తున్నా, అందరూ హైట్ వైజ్ నుంచోండి.
చూడు మాస్టర్, ఎత్తుతో మమ్మల్ని మ్యాచ్ చేయలేవు, సత్తాతో కావాలంటే మ్యాచ్ చేయొచ్చు. ఇదిగో దున్నపోతలా ఉన్నాడే, పిక్ పాకెట్ కేసు, పులిహారగాడు. కానీ మన స్విచ్ బుడ్డే మర్డర్ కేసు వేసుకొచ్చిండు. లెవెల్ ఈడగ ఇద్దరులో పోటుగాడు.
నిన్నేరా అడిగేది, నీ పేరేంటి?
మాస్టర్ మీద చెయ్యకూడదు తెలుసుగా.
సార్, పోరగాళ్ల మీద చెయ్యనీకి లేదు, రూల్స్. పోరగాళ్ళని గిట్ట కొట్టినావనుకో ఇరుక్కుపోతాం మళ్ళా. సారు కొత్త చొక్కాకి గంజి పెట్టుకొచ్చినాడు కదా, ఇంకా అందుకే.
పిల్లల మీద చేయి చేసుకుంటేనే కదా తప్పు.
గదే చెప్పినా.
ఏం సార్ మీ లొల్లి? ఎందుకు కొడుతున్నారు? మీరు మాస్టర్ అయితే కావచ్చు, మా మీద చేయలేపుతావా? ఈడ మేము కూడా వాడలేమే. స్టూడెంట్స్ కొడితే మంచిగా ఉండదన్నా, అందుకు మమ్మల్ని కొడతావా?
కొట్టకండి సార్, సార్ నొప్పిగా ఉంది సార్, సార్ సార్ స్వామి సార్ మాలేసుకుంటున్నాడు సార్.
ఏ గంజాయి అమ్మేటప్పుడు తెలియలేదా అది మాలని? పేరు
భరత్,
మల్లేష్, రమేష్, రాములు, శ్రీశైలం.
రాంపండు,
ఏ మాస్టర్ సీన్ కొడుతున్నా, నా తల మీద చేయి పట్టొచ్చు. నా లీడర్ ఉల్లిగాడున్నాడు, ఆడిని గెలుకు చూద్దాం.
ఒరే ఉల్లిగా, చెప్పేది విను, అటు వెళ్ళకు, నీ బ్లాక్ వెళ్ళు.
నీకేం తెలియదు. నమస్తే. నమస్తే. ఎవడరా నెత్తిపైన చెయ్యేసేది? గిట్లనే జుట్టు ఉండాలని చట్టం ఉన్నదా? ఏ మాస్టర్ నీకు తెలుసా తెలియదా? నీ ఇష్టానికి అందరి నెత్తిపైన చేయి పెడతాను. మాస్టర్ ఇరిసిపెట్టు, మాస్టర్ మాస్టర్ ఇరిసిపెట్టు.
నువ్వెవరి మీద చెయ్యేస్తున్నావో నీకు తెలియట్లేదు. వీడితో ఎందుకు పెట్టుకున్నావు?
అయ్యో భయం వేస్తుంది. ఏదినా షార్ట్ కట్ చేయాలి.
వెళ్ళొచ్చు. వారానికల్లా మళ్ళీ మరకొద్ది వచ్చి గీకేసిపో, సరేనా? బాయ్ బంగారం.
ఇంత చిన్న వయసులో ఈ నికోటిన్ మరకలేంటి జేడి? వాళ్ళ నోట్లో ఓ బడ్డీ కొట్టే ఉన్నట్టుంది. ఎనీవేస్, నువ్వు చెప్పిన ఆ ఆరుగురు క్యావిటీ కలెక్ట్ చేశాను.
ఎన్ని రోజులు అవుతుంది?
1 or 2 డేస్లో చెప్పేస్తాను.
Thanks Madhu.
సగం గొరిగి నన్ను నించోపెట్టాడు. అవమానంగా ఉంది, మొండి ముడతా ఉన్నట్టుంది. నాకు వచ్చే కోపానికి వాడిని ఇప్పుడే నరికే అనిపిస్తోంది.
దందాలో శత్రువులు రావడం పోవడం సహజమే. ఒక్కొక్కని కోసం పరేషాన్ అయితే మన జీవితం పాడైద్ది. గాని నెమ్మదిగా హ్యాండిల్ చేయి. ప్రశాంతత లేకుండా ఊరికెత్తించు. నిద్ర నీకు ఫుల్గా మెంటల్ టార్చర్ ఇవ్వు.
నేను చూసుకుంటాను, నువ్వు పెట్టే.
ఏమైందిరా?
సార్ ఎందుకో తెలియదు సార్, పిల్లలు వాళ్ళ వాళ్ళు కొట్టుకోవడం మొదలు పెట్టారు.
ఏమైందో తెలియదు తండ్రి, అందరూ గ్రూపు లెక్క చేరి కొట్టుకుంటున్నారు.
ఏం చేద్దాం?
ఎల్లి తాళం ఎక్కడో చూడు పో.
అన్నా, పిల్లలు ఎవరిని బయటికి వెళ్ళి క్లాస్ రూమ్ లో పెట్టి లాక్ చేయండి. అదిగో. హలో అన్నా.
చెప్పు తమ్మి.
మన పిల్లలు ఎవరు మిస్ అవ్వలేదుగా?
తమ్మి, గిడ 63 మంది కరెక్ట్గా ఉన్నారు. మన పోరగాళ్ళు ఒకళ్ళు మిస్ అవ్వాలి. వాళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళే.
అన్నా అన్నా వద్దన్నా, నొప్పిగా ఉందన్నా.
అరే ఏంద్రా ఏమైంది? ఏం చేసిర్రా నిన్ను? అరే చెప్పురా.
నా మొహం మీద చేయి పెడతావా? వాణ్ణి మోసుకుపో. ఇది శాంపులే మాస్టర్.
వాడు ఒక్క దెబ్బనే కొట్టండి మాస్టర్.
ఏ మాస్టర్, నా మొహం మీద చేయి పెట్టా కదా, అందుకే నీ ఒంటి మీద కత్తి పెట్టాను. ఇది రోజు జరుగుతుంది. ఈరోజు రాత్రే తప్పించుకుంటున్నావు. దమ్ముంటే అడ్డుకో.
నా స్కూటర్లో పక్కనే పోతా ఉన్నా, కావాలని గుద్దినరా లేక తెలియక చేసిందని గా భగవంతుడికే తెలియాలా. నిన్ను రెచ్చగొడుతున్నారు తమ్మి. గప్పుడే కదా నీకు కోపం వచ్చి గా పోరగాళ్ళ మీద చేయి చేసుకుంటావు. గా కారణంతో నేను ఇక్కడి నుంచి పంపేందుకు ప్లాన్ చేస్తుండ్రు. దయచేసి కోపడకు తమ్మి.
కాలేగా విరిగింది, చేతులు బానే ఉన్నాయిగా.